ఈ రోజు డేటు అక్టోబరు మూడో తారీఖు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బలకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఫుల్ బకెట్ సీట్ కవర్ వేపించడం అయితే అవసరం అయితే లేదు. ఆండ్రాయిడ్ కూడా చూసుకోవచ్చు. ఇది వెహికల్ తో పాటు అయితే ఆండ్రాయిడ్ అయితే వచ్చింది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్ అనమాట. ఇది చాలా బాగుంది. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అవుతున్నాయి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఒకసారి యూట్యూబ్ దాంట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా అంటే చాలా బాగుంది వెహికల్ ఇది. మొత్తం షీల్డ్ ఉంది. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది. లీకేజ్లు అట్లాంటివి ఏమి ఏమీ లేవు. చూసుకోవచ్చు. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. ఎక్కడ కానీ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai i ten Magna రెండు వేల పదమూడు సింగిల్ సెకండ్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. గేర్ వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు సారీ రెండు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.